Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గంగా పుష్కరాల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గంగా పుష్కరాల సందర్భంగా ఎవరైనా సరే గంగా పుష్కరాలకు వెళ్ళి పుష్కర స్నానం చెయ్యలేని వాళ్ళు మీ ఇంట్లోనే కొద్దిగా గంగాజలం నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేశాక ఇంట్లో అన్ని దిక్కుల్లో గంగాజలం చల్లండి. త్రిపుష్కర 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 అని 3 సార్లు అనుకోండి. అలా అనుకుంటే పుష్కర స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు పుష్కరాష్టకం చేస్తూ ఈ విషయం చెప్పారు. కాబట్టి అంత దూరం పుష్కరాలకు వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే ఈ విధి విధానం పాటించి త్రిపుష్కర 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 అనుకోండి. గంగా పుష్కరాల్లో స్నానం చేసిన ఫలితం పొందండి. ఒకవేళ ఎవరైనా గంగా పుష్కరాలకు వెళ్ళినట్లయితే గంగా పుష్కరాల్లో స్నానం చేస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఆ పుష్కర జలంలో 3.5 కోట్ల పుణ్యతీర్థాలు ఉంటాయి. భూమి మీద ఉన్నటువంటి 3.5 కోట్ల పుణ్యతీర్థాలు, ముక్కోటి దేవతలు పుష్కరాల సందర్భంగా గంగలో ఉంటారు. కాబట్టి గంగా పుష్కరాల సందర్భంగా పుష్కర గంగలో స్నానం చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. 3.5 కోట్ల పుణ్యతీర్థాల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే స్నానం చేసే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా చిటికెడు మట్టి తీసుకొని ఆ మట్టి 3 సార్లు నీళ్ళల్లో వేయాలి. పురుషులైతే మట్టి వేయాలి, స్త్రీలైతే కొద్దిగా పసుపు కుంకుమ నీళ్ళలో వేయాలి. 3 సార్లు అలా వేసిన తర్వాత గంగలో దిగి గంగా స్నానం చేయాలి. అప్పుడే స్నాన ఫలితం పూర్తిగా లభిస్తుంది. అలాగే గంగా పుష్కరాల సందర్భంగా గంగలో స్నానం చేశాక ఒడ్డుకు వచ్చి కొన్ని దానాలు ఇచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మనకు శాస్త్రంలో చాలా దానాలు చెప్పారు. బంగారం దానం, వెండి దానం, వస్త్రదానం, ఆవు నెయ్యి దానం, తిలదానం, ఇలా రకరకాల దానాలు చెప్పారు. వీటిలో ఏది ఇచ్చుకున్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఎలాంటి దానాలు ఇవ్వలేకపోయినా తిలదానం ఒక్కటి ఇవ్వండి. నువ్వులు దానం ఇస్తే చాలా వరకు మీకు విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పుష్కర గంగలో స్నానం చేశాక ఎవరైనా బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ దానం ఇవ్వండి. అలాగే పుష్కరాల సందర్భంగా పుష్కర గంగలో స్నానం చేసిన తర్వాత అక్కడ పితృదేవతలకు తర్పణాలు ఇచ్చినా పిండ ప్రదానాలు చేసినా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. పుష్కర గంగలో స్నానం చేశాక ఆ నది ఒడ్డున ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. దాన్నే పుష్కర పూజ అంటారు.
గంగా పుష్కరాల్లో అక్కడికి వెళ్ళి పుష్కర పూజ చేయలేని వాళ్ళు మీ ఇంట్లోనే సులభంగా పుష్కర పూజ చేసుకోవచ్చు. ఇంట్లో గంగా పుష్కరాల సందర్భంగా పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేశాక ఒక అరిటాకు ఉంచి ఆ అరిటాకు మీద బియ్యాన్ని 3 భాగాలుగా పోయాలి. దీన్నే 3 మండలాలు అంటారు. ఒక్కొక్క భాగం మీద ఒక తమలపాకు ఉంచి ఒక రాగి నాణ్యం కానీ రూపాయి బిళ్ళ కానీ ఉంచాలి. అలా ఉంచిన తర్వాత మొదటి రూపాయి నాణ్యాన్ని లేదా రాగి బిళ్ళని గంగాదేవిగా భావిస్తూ ఓం గంగాదేవి అయి నమః అని 21 సార్లు చెప్తూ పసుపు కుంకుమలతో అక్షింతలతో పూజ చేయాలి. రెండో బియ్యం భాగంలో ఉన్నటువంటి రూపాయి బిళ్ళ లేదా రాగి నాణ్యానికి పసుపు కుంకుమ అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఓం తీర్థరాజాయ నమః అని 21 సార్లు చెప్పుకోవాలి. ఆ తర్వాత మూడో భాగంలో ఉన్నటువంటి రూపాయి నాణెము లేదా రాగి బిళ్ళకి ఓం బృం బృహస్పతయే నమః అని 21 సార్లు చెప్తూ పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలతో పూజ చేయాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. దీన్ని పుష్కర మండల పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇది గంగా పుష్కరాల సందర్భంగా పుష్కర గంగలో స్నానం చేసి ఒడ్డున చేస్తే మంచిది. అలా చేయలేని వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ తర్వాత 3 భాగాలుగా ఉన్నటువంటి బియ్యాన్ని మీరు పొంగలి వండుకొని తింటే గంగా పుష్కరాల్లో పూజ చేసిన విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. ఆ రాగి నాణాలు లేదా రూపాయి బిళ్ళలు పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా పుష్కర పూజ చేస్తే మంచిది. ఇంకా మీకు వీలైతే స్నానం చేసేటప్పుడు గంగాదేవికి సంబంధించిన 10 నామాలు చదువుకోండి. పుష్కరాలకు వెళ్ళి పుష్కర గంగలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఆ 10 నామాలు ఏంటంటే నందిని నళిని సీత మాలినీచ మహాపగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి. ఇవి గంగాదేవికి సంబంధించిన 12 నామాలు. ఈ నామాలు చదువుకుంటూ స్నానం చేయండి. పుష్కర గంగలో స్నానం చేసిన ఫలితం పొందండి. పుష్కర మండల పూజ చేయండి. ఇంట్లోనే ఆ పూజ చేసుకొని గంగా పుష్కరాల తీర్థంలో పూజ చేసిన విశేషమైన ప్రయోజనాన్ని పొందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.